విశాఖ rishikonda palace నిర్మాణం భారీ కుంభకోణమని MLA vishnukumar raju ఆరోపించారు. ఇంత భారీ ఖర్చుతో నిర్మించిన భవనాల్ని ఏం చేయాలో ప్రభుత్వానికి అర్థం కాని పరిస్థితి నెలకొందని వ్యాఖ్యానించారు. అనుమతి లేకుండానే కొందరు అధికారులు రిషికొండ ప్యాలెస్ కాంట్రాక్టర్ల బిల్లులు ఎలా చెల్లించారో చెప్పాలని డిమాండ్ చేస్తున్న MLA Vishnukumar Rajuతో మా Visakha special correspondent Durga Prasad face to face.
ముగించుకొని విశాఖ నార్త్ MLA vishnukumar raju రావడం జరిగింది. ఇటీవల అసెంబ్లీ సాక్షి ఆయన కీలక అంశాలు లేవనెత్తారు. సో దాని మీద మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే విష్ణుకుమార్ గారు, ఏదైతే అసెంబ్లీలో కూడా మీరు మాట్లాడడం జరిగింది, టిడ్కో ఇల్లుకి సంబంధించి కాంట్రాక్ట్ బిల్లు రావట్లే కానీ రుషికొండ సంబంధించి బిల్లు పాస్ అవుతుందని చెప్పేసి, అంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డికి పనిచేసే వ్యక్తులు అని అనుకుంటున్నాను. దీని మీద మీరు మాట్లాడడం అవసరం వచ్చింది.
ఇప్పుడు ఏదైతే ఏపీ టిడ్కో హౌసెస్ విషయానికి మనం చూసుకుంటే 2017 సంవత్సరం నుంచి ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని 2019కి కొన్ని బిల్డింగ్స్ కంప్లీట్ చేయడం జరిగింది. అట్లాగే కాంట్రాక్టర్స్ కూడా ఏ విధమైన ఇబ్బంది లేదు 2019 వరకు. కానీ 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ టిడ్కో హౌసెస్ని చాలా చిన్న చూపు చూసి కంప్లీట్గా ఆఫ్ చేసేసి తర్వాత శాండ్ దొరకనటువంటి పరిస్థితుల్లో అట్లాగే కరోనా సమయంలో ఇవన్నీ కూడా బిల్డింగ్స్ నిర్మాణం ఆగిపోయింది. తర్వాత పోనీ నిర్మాణం చేద్దామనుకున్న వాళ్ళు కాంట్రాక్టర్స్కి కూడా పేమెంట్స్ చేయని వలన అది నత్తనడక నడిచి ఇప్పటికీ కూడా ఆ బిల్డింగ్స్ కంప్లీట్ కాలేదు. అంటే సుమారు 8 సంవత్సరాల కాలం అయినప్పటికీ ఎవరైతే లబ్ధిదారులు పాపమో వాళ్ళు 1,00,000 రూపాయలు అప్పు తీసుకొచ్చి కట్టి తర్వాత బ్యాంక్ లోన్లు శాంక్షన్ చేసుకుని నెలకి 3,200 రూపాయలు ఈఎంఐ కట్టుకుంటూ అంతకుముందు తీసుకున్న అప్పు మీద 2,000 రూపాయలు ఇంట్రెస్ట్ పే చేసుకుంటూ ఏమీ అన్యాయంగా వాళ్ళు తప్పు ఏమీ లేకపోయినప్పటికీ కూడా సుమారు 5,000 రూపాయలు డబ్బులు అన్యాయంగా వీళ్ళు కట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. అట్లాగే మళ్ళీ అద్దెంట్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇల్లు ఎప్పటికి నిర్మాణం అవుతాయో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో గందరగోళంగా తయారైపోయింది హౌస్ ఏపీ టిడ్కో హౌసెస్. అందుకు మేము అసెంబ్లీలో కూడా ప్రస్తావించటము జరిగింది. ఈ మంత్రివర్యులు దానికి సమాధానంగా జూన్ 2024 కల్లా ఖచ్చితంగా అన్ని హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. కానీ దురదృష్టం ఏంటంటే అంతకుముందు ఏదైతే బిల్డింగ్స్ కంప్లీట్ చేసి కట్టి హ్యాండ్ ఓవర్ చేసేసి లబ్ధిదారులకు ఇచ్చిన వాళ్ళకి కూడా ఇంకా పేమెంట్స్ ఇవ్వలేదు. ఈ టిడ్కో హౌసెస్ కట్టిన కట్టి లబ్ధిదారులకు ఇచ్చేసిన వాళ్ళకి కూడా పేమెంట్స్ ఇవ్వకుండా వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో అడ్డగోలుగా దోచుకున్న కాంట్రాక్టర్స్కి మాత్రము పేమెంట్ చేసిన మాట వాస్తవం. అది ఋషికొండ బిల్డింగు కట్టిన ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ కట్టిన కాంట్రాక్టర్కి వాళ్ళు అంటే ప్యాలెస్ అంటే దానికి టిడ్కో హౌస్లకి కంపేర్ చేయలేము. దానికి కారణం ఏంటంటే ఒక బాత్రూమ్ ఫిట్టింగ్స్నే లెక్కేసి చూస్తే అది సుమారు ఒక 15 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు ఖర్చు అయినటువంటి పరిస్థితి. అది ప్రాక్టికల్గా అంత ఖర్చు ఉండదు. అది ప్రాక్టికల్గా ఉండేది 5 లక్షలు ఉంటుంది. వీళ్ళు దోపిడీ సొమ్ముతో కలిపి 20 లక్షలు అయ్యి ఉండొచ్చు. కాబట్టి దానిపైన ఎంక్వైరీ వేయమన్నాము, ఎంక్వైరీ వేయలేదు సరికదా. దాన్ని ఎంక్వైరీ వేయకుండా కూడా మిగిలిన నిర్మాణాలు కొన్ని కాలేజెస్ కూడా నిర్మాణం చేశారు. మొత్తం మీద దేని నిమిత్తం డబ్బు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు 60 కోట్ల రూపాయలు పేమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఎవరికి? వైఎస్ఆర్సిపి టైంలో దోచుకున్న కాంట్రాక్టర్స్కి డబ్బులు రిలీజ్ చేశారు. నిజాయితీగా పనిచేసి లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేసిన వాళ్ళకి ఇప్పుడు 2022 అక్టోబర్లో కూడా హ్యాండ్ ఓవర్ చేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. ఇది చాలా చాలా దారుణము. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది is of doing business అని చెప్పి మనం ఒక పక్కన మాట్లాడుకుంటూ, ఒక పక్కన ఏదో రకరకాల పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలలు 16 నెలలు అయినప్పటికీ కూడా అంతకుముందు నిర్మాణం చేసిన కాంట్రాక్టర్స్కి పేమెంట్లు ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. చాలామంది కాంట్రాక్టర్స్ ఆల్మోస్ట్ 43 మంది సూసైడ్ చేసుకున్నారు. ఎందుకంటే ఏపీ టిడ్కోదే కాదు, మిగిలిన చోట్ల ఈ పబ్లిక్ డిపార్ట్మెంట్స్లో, పిఆర్లో చేసిన వాళ్ళు, ఆర్ఎన్బిలో చేసిన వాళ్ళు, చిన్న చిన్న డబ్బులు 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు పేమెంట్లు పెండింగ్ ఉన్న వాళ్ళు అద్దెలు కట్టుకోలేక, స్కూల్ ఫీజులు పే చేసుకోలేక, అట్లాగే బ్యాంకు ఇంట్రెస్ట్లు పే చేసుకోలేక, అప్పులు పుట్టక, ఇంకా ఏమీ ముఖము చెల్లనటువంటి పరిస్థితుల్లో సూసైడ్ చేసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి మనము ఈ దీనిపైన ప్రత్యేకమైన ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఉంది కాబట్టి కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ ముందు పనులు చేసిన వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వండి అని నేను కోరటం జరిగింది.
రుషికొండ సంబంధించి, ప్యాలెస్ సంబంధించి మీరు అనేక వార్లు మాట్లాడారు. సో దాన్ని ఏ విధంగా వినియోగిస్తే బాగుంటుంది అనుకుంటున్నా? అంటే కూటమిలో పెద్ద నాయకులు కూడా దాన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. డిప్యూటీ సీఎం గారు సందర్శించారు, సీఎం కూడా దాన్ని దృష్టి పెట్టగానే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అంటే మీ ఒపీనియన్ ఏముండిపోతుంది, దాన్ని ఏ విధంగా వినియోగిస్తారు పెట్టండి?
అది ప్రజలకి సందర్శనార్థము కూడా ఉండేటట్టు ఉండాలి. అంతేగాని మేము ఎవరికో ఎంబసీకి ఇచ్చేస్తాము, లేకపోతే ఇంకొకరికి ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి 5 స్టార్ హోటల్లో లేకపోతే అటువంటి వాటికి ఇచ్చేస్తామంటే అది కరెక్ట్ కాదు. అంతకుముందు రిషికొండ ప్యాలెస్ కట్టకముందు పరిస్థితి ఏంటి? అక్కడ సామాన్య ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ సముద్రాన్ని చూడటానికి, అక్కడ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను చూడటానికి అవకాశం ఉండేది. ఇప్పుడు కూడా ఆ విధంగా ఏదో ఒక నిర్ణయం తీసుకుని పబ్లిక్కి అలౌ చేసేటట్టు ఉండాలి.
తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుందని చెప్పి విమర్శలు వస్తాయి, అక్కడ టాక్ నడుస్తుంది. అదేవిధంగా ఏపీకి సంబంధించి కూడా వైసీపీ బీజేపీలో విలీనం చేసే అవకాశం అని చెప్పి సోషల్ మీడియా వేదికగా కొంచెం చర్చలు జరుగుతుంది. దాన్ని మీరు ఏం చెప్తారు? ఒకవేళ విలీన ప్రక్రియ జరిగితే దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారు చేయరా?
అటువంటివన్నీ అవి జస్ట్ ఏదో ఊరికే గాసిప్ కబుర్లతోటి సోషల్ మీడియాలో ఏమైనా వచ్చినాయేమో నాకు తెలియదు, నేనైతే చూడలేదు. బట్ అటువంటి సిచ్యువేషన్ ఉండదు.
సో ఫైనల్గా ఉత్తర నియోజకవర్గం సంబంధించి ఉత్తమ నియోజకవర్గాలను మీరు ప్రణాళిక చేస్తున్నారు. గతంలో 2014-19 ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. సో ఇప్పటివరకు మనం ఏం చేస్తాం, ఇంకేం చేయబోతుంది నియోజకవర్గం సంబంధించి?
మేము చేయగలిగింది పూర్తి ప్రయత్నం చేస్తున్నాము, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆఫీస్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టాఫ్ తోటి వచ్చిన వాళ్ళకి కనీసం రోజుకి ఒక 200 మంది వస్తారు. వాళ్ళకి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు మనం తెలుసుకుని ప్రభుత్వం ద్వారా మనము ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తున్నాము. అట్లాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ టోటల్గా 17 వార్డులు ఉన్నాయి. 17 వార్డుల్లో కూడా ఎక్కడ ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలన్నా మేము చేసే ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో వైసీపీ వాళ్ళు సుమారు కార్పొరేటర్స్ 15 మంది ఉన్నారు అంతకుముందు ఒరిజినల్గా వైసీపీ గెలిచిన వాళ్ళు. తర్వాత కొంతమంది వేరే పార్టీల్లోకి వెళ్ళటం జరిగింది. అట్లాగే ఒరిజినల్గా టీడీపీ ఒకళ్ళు ఉన్నారు, బీజేపీ ఒకళ్ళు ఉన్నారు. సో ఇక్కడ డెవలప్మెంట్ దగ్గరికి వచ్చేటప్పటికి పార్టీలతోటి సంబంధం లేదు. ప్రతి వార్డులో కూడా అక్కడ ఏదైతే పనులు కావాలో ఆ పనులు మా దృష్టికి వస్తే మేము కన్సర్న్డ్ అధికారులతో మాట్లాడి శాంక్షన్ చేయించి అక్కడ పనులు చేయించే ఏర్పాటు చేస్తున్నాం.
సో ఫైనల్గా జిఎస్టీ సంబంధించి సంస్కరణ నేపథ్యంలో పేదవారికి చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది. అండ్ బీజేపీ సంబంధించి కూడా రాష్ట్రంలో చాలా ముందు దూసిపోతుంది, అభివృద్ధి చెందిపోతుంది. సో రానున్న భవిష్యత్తు కాలంలో బీజేపీ ఏ విధంగా శక్తిగా ఎదగబోతుంది అనుకుంటున్నారు?
భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న గౌరవ ప్రధానమంత్రి గారు నేతృత్వం, బీజేపీకి నేతృత్వం వహిస్తున్న గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అట్లాగే నిర్మలా సీతారామన్ గారు, ఏదైనా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఇది ఒకటి బీజేపీ కాదు, కూటమి ప్రభుత్వము మొన్న తీసుకున్న డెసిషన్స్ జిఎస్టీ రేట్లు తగ్గించడం అనేది చరిత్రాత్మకమైన డెసిషన్. దాని మూలాన అందరికీ తెలుసు, దాని మూలాన ఓన్లీ వట్టి టోటల్గా మళ్ళీ పబ్లిక్కి సుమారు 2 లక్షల కోట్ల రూపాయలు, 2,25,000 కోట్ల రూపాయలు అది పబ్లిక్కి సేవ్ అయినట్టుగా మనం భావించవలసిన అవసరం ఉంది. కొన్ని రేట్లు తగ్గినాయి, తప్పనిసరిగా అది మంచి క్యాష్ ఫ్లో పెరుగుతుంది. ఆ పెరిగిన క్యాష్ ఫ్లో తోటి మళ్ళీ వాళ్ళు వస్తువులు కొనుక్కోవటము, మళ్ళీ జిఎస్టీ వస్తుంది ప్రభుత్వానికి కూడా. సో ఎనీవే, ఈ సంస్కరణలు తీసుకొచ్చిన దానికి చాలా మంచి సంస్కరణలు తీసుకుని వచ్చారు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు. ప్రధానమంత్రి గారు మన ఆగస్టు 15వ తారీఖున మన జెండా వందనం కార్యక్రమంలో చెప్పడం జరిగింది. మేము దీపావళి గిఫ్ట్ ఇస్తామని చెప్పారు. కానీ దసరాకి ముందు, దీపావళి కంటే ముందు దసరా వస్తుంది. దసరాకి ముందే ఈ తగ్గించిన రేట్లతోటి 22వ తారీఖు నుంచి వర్తించేటట్టు వాళ్ళు చేయటం జరిగింది. సంతోషం.
ఏదైతే జిఎస్టీ సంస్కరణకు సంబంధించి ప్రతి పేదవాడికి ఉపయోగపడేలా కేంద్ర ప్రభుత్వం కానీ అటు ఎన్డీఏ తీవ్ర కృషి చేస్తే, మరోవైపు విశాఖ ఉత్తర నియోజకవర్గం సంబంధించి ఉత్తమ నియోజకవర్గాన్ని తీర్చే విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు సాగే విధంగా ప్రయత్నం చేస్తామని మనతో పాటు MLA నార్త్ విష్ణుకుమార్ మనతో పాటు చెప్పడం జరిగింది. Video journalist Ganesh, Durgaprasad, YK news, Visakhapatnam.